హాయ్ అండి. ఎప్పుడైనా ఇలాంటి idlypatraను చూసారా? నేనైతే ఇది మొదటిసారండి. మామూలుగా హోటళ్ళల్లో చూశాను, కానీ అదే వర్షన్లోనే మన ఇంట్లో చేసుకోవచ్చు అనేది నాకు ఇప్పుడే తెలిసింది. ఇది స్టెయిన్లెస్ స్టీల్ అండి, చాలా మందంగా ఉంది. Gen Power వాళ్ళ నుంచి తెప్పించుకున్నాను. నంబర్ స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను, తప్పకుండా తెప్పించుకోండి. వీటిలో ఇడ్లీలు పెట్టుకోవటానికి నాలుగు ప్లేట్లు, ఒకటి తట్ట ఇడ్లీ, అలాగే కుడుములకు. ఇంకా మనం ఇడ్లీలు ఎలా చేసుకుంటాము స్మూత్గా రావాలి అంటే ఒక చిన్నపాటి టిప్ అండి. మనము మినపగుండ్లలో కొంచెం మెంతులు వేసేసి నానబెట్టుకుంటాం. ఒక కప్పు ఒక కప్పు మినపగుండ్లకైతే మూడు కప్పుల రవ్వ పోసేసుకుంటాము. మినపగుళ్ళు నానబెట్టేటప్పుడే ఒక పిరికెడు సగ్గుబియ్యము, ఒక పిరికెడు అటుకులు వేసేసి నానబెట్టేసుకొని మనం రుబ్బుకునేటప్పుడు మినపగుండ్లు, అటుకులు, సగ్గుబియ్యం అన్నీ ఒకేసారి రుబ్బుకొని బాగా రవ్వని గట్టిగా పిండి మనం అందులో వేసేసి బాగా కలిపి పులియనిచ్చి ఇలాగ ఇడ్లీలు పెట్టుకున్నామనుకో సూపర్గా వస్తాయండి. మనం ఒక్కసారి పెట్టుకుంటే చాలు, ఇంటిల్లి పాదికి ఇడ్లీలు సరిపోతాయండి.
ఇలాంటి.
మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.